Hi అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ అరటికాయ పుల్లఆవ కూర అండి. వీటికి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అరటికాయలు తీసుకున్నాను, శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకొని తొక్క తీసేసి ముక్కలు కోసుకోవాలన్నమాట వీటిని. నెక్స్ట్ ఏమో వీటికి మసాలా తయారు చేసుకుందాం. వీటికి ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లోకి ఏమో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక మూడు ఎండుమిర్చి, తెల్లుల్లి ఒక పాయ తీసుకున్నానండి. నెక్స్ట్ ఏమో ఇవి ఒక్క తిప్పు తిప్పిన తర్వాత ఒక్కసారి మిక్సీ ఒక్క తిప్పు తిప్పేసి నెక్స్ట్ ఏమో ఉల్లిపాయలు ఒక కప్పు వేసుకోవాలన్నమాట ఇందులో. ఇది ఒక్కసారి తిప్పేసి తీసుకొస్తాను. ఇదిగోండి, ఇవి కొంచెం నలిగాయి. ఇవి నలిగిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కొంచెం అనమాట వేసుకొని ఇవి మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇది ఇలా మిక్సీ మిక్సీ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టి ఉంచుకుందాం. నెక్స్ట్ ఏమో చింతపండు తీసుకుందాం. చింతపండు ఒక నిమ్మకాయ సైజు తీసుకున్నాను. ఇదిగోటిని ఇది కడిగి పెట్టుకొని ఇందులో కొంచెం వాటర్ వేసి నానబెట్టి పక్కన ఉంచుకోవాలన్నమాట. ఇలా పక్క కొంచెం వాటర్ వేసుకుందాం, పక్కన ఉంచుకుందాం. ఇది ఇలాగా మరీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా ఈ సైజు ముక్కలు తరుక్కోవాలన్నమాట. నెక్స్ట్ ఏమో గ్యాస్ వెలిగించుకో ఒక గిన్నె పెడదామండి. పాత్ర పెట్టి ఇందులోని కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. గ్యాస్ వెలిగిద్దాం. ఇవి కొంచెం బాయిల్ అవ్వాలన్నమాట. నీళ్లు మరుగుతున్నాయి. ఇందులో ఇప్పుడు తరిగి పెట్టుకొని ఉంచుకున్న అరటికాయ ముక్కల్ని ఇందులో వేసేద్దాం ఇలాగా. ఇవి ఒక్క పొంగు మాత్రం వచ్చిన వెంటనే ఆపేయాలండి. ఇవి ఒక్క నిమిషం ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక్క నిమిషం ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత ఆపేద్దాం. ఇవి ఎక్కువసేపు ఉడకకూడదండి, ఉడికితే మెత్తగా అయిపోతాయి. హాఫ్ బాయిల్ అవ్వాలన్నమాట. ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతాయి.
అయిపోయింది, ఉడికిపోయాయి. ఇలా హాఫ్ బాయిల్ అవ్వాలన్నమాట, ఫుల్గా ఉడకకూడదు అనమాట. హాఫ్ అయితే హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. సరే, గ్యాస్ ఆఫ్ చేస్తాను. వీటినేమో ఇలా నీరంతా ఇలా వాడదేవేసి ఆ ప్లేట్లో తీసుకుందాం. ఇలా ప్లేట్లో తీసుకోవాలన్నమాట. ఒక కళాయి పెట్టుకుందాం అండి. గ్యాస్ వెలిగించుకొని ఆయిల్ వేసుకుందాం. ఇందులో ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ అయింది. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయ ముక్కలు కొంచెం వేగాలి. ఒక ఉల్లిపాయ అనమాట తాలింపుకి. ఒక ఉల్లిపాయ గుండగా తరిగి పెట్టుకోవాలి. ఇవి వేసేసాను. ఇవి కొంచెం వేగాలి. కరివేపాకు వేసుకుందాం. కొంచెం వేగాలండి. ఇవి వేగిపోయాయి. ఇవి నెక్స్ట్ ఏమో పసుపు కొంచెం వేసుకుందాం. పసుపు, కారం కొంచెం, కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. సాల్ట్ కూడా ఇందాకలా మనం మసాలా ముద్దలో వేసాం కాబట్టి ఇప్పుడు చూసుకొని కొంచెం వేసుకోండి. కొంచెం వేగాలి ఇవి. మనం మసాలా రెడీ చేసి పెట్టుకుని ఉంచుకుందేమో ఇందులో వేసేయాలన్నమాట. ఇది మనం మిక్సీ చేసి ఉంచుకున్నాం కదా, ఆ ముద్ద అనమాట ఇందులో వేసి తాలింపులో వేసేయాలి. ఇది పచ్చి వాసన పోయినంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇలాగా ఇది బాగా ఎర్రగా వేగాలి తాలింపులోని. ఈ పచ్చి వాసన పోయినంత వరకు వేయించుకోవాలి. ఈ ముద్ద ఎర్రగా వేగితేనే కూర టేస్ట్గా ఉంటుందన్నమాట, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. వేగిపోయిందండి ఇది. ఇప్పుడేమో చింతపండు మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా, అదేమో గ్రేవీ చేసి ఇందులో వేసుకోవాలన్నమాట. ఇదిగోండి చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఇది ఈ చింతపండు పులుసు ఏమో ఇందులో వేసుకోవాలన్నమాట. ఈ చింతపండు ఏమో ఇందులో బాగా మగ్గాలన్నమాట. ఇది చిక్కగా వేసుకోండి చింతపండు పులుసు, మరీ ఎక్కువ వాటర్ వేసేయకుండా గ్రేవీ చిక్కగా వేసుకోండి, కొంచెం వేసుకోండి. ఇది బాగా మరగాలన్నమాట ఈ రెండు కలిపి. ఇందులో చిన్న బెల్లం ముక్కండి ఇందులో వేసుకోవాలి. కొంచెం బాగా ఇలా దగ్గరికి ఉడకాలన్నమాట ఈ రెండు కలిపి. చింతపండు వేసాక ఒక రెండు నిమిషాలు ఇలాగనమాట మగ్గాలన్నమాట. ఆ ముద్దలో వేసిన తర్వాత మగ్గితేనే బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు వేగనివ్వాలి. ఇలాగా వేగిపోయిందండి ఇది, చింతపండు కూడా మగ్గిపోయింది. ఇప్పుడేమో ఈ అరటికాయ ముక్కలు పక్కన పెట్టి ఉంచుకున్నాం కదా ఉడికించినవి, ఇందులో వేసేద్దాం. శుభ్రంగా కలుపుకోవాలి. శుభ్రంగా కలుపుకోవాలండి దీన్ని. శుభ్రంగా కలుపుకొని దీన్ని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఇలాగా మగ్గనిద్దాం సిమ్లో పెట్టి. ఒకసారి కవర్ కలుపుకుందాం అండి. ఇంకొక టూ మినిట్స్ ఉంచేస్తే ఆపేసి సరిపోతుంది. ఈ ముక్కకి అంతా గ్రేవీ అంతా పడితే బాగుంటుంది అనమాట. ఒక ఐదు నిమిషాలు ఉంచుకున్నాం కదా, ఒక రెండు నిమిషాలు ఉంచుకొని ఆపేద్దాం. అయిపోయిందండి కర్రీ. గ్యాస్ ఆఫ్ చేస్తాను. అరటికాయ పుల్లఆవ కర్రీ రెడీ అయిపోయిందండి. రైస్లో చాలా బాగుంటుంది ఇది. ఈ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.